ఇక ఉమ్మడి తూర్పు, ఉమ్మడి విశాఖ జిల్లాలకు చెందిన సూక్ష్మ కళాకారుడు గెట్టం వెంకటేష్ తనదైన శైలిలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముని ప్రతిమను పెన్సిల్ పై అతి చిన్న ఆకారాన్ని తనదైన శైలిలో చెక్కి అందరి మన్ననలు పొందుతున్నాడు. గిన్నీస్ బుక్ రికార్డుగా అనేక అవార్డులు ప్రపంచ స్థాయిలో పొందిన గెట్టం వెంకటేష్ మైక్రో ఆర్టిస్ట్గా ఉమ్మడి జిల్లాలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో, దేశవ్యాప్తంగా ప్రత్యేక పేరు సంపాదించారని చెప్పుకోవచ్చు. ఒక విశేష పర్వదినం అంటే ఈరోజు శ్రీరామనవమి, అదేవిధంగా దైవతామూర్తుల ఉత్సవాలు, ఇదా దేశం కోసం పోరాడిన మహానుభావుల రోజులు, ఇలా ప్రతి ప్రత్యేక దినముకు వారు సమాజం పట్ల చూపించిన అంకిత భావాలను ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తూ తనదైన శైలిలో ఈ విధంగా ఆర్టిస్టు పెన్సిల్ పై అతి చిన్న రూపాన్ని తనదైన శైలిలో తీర్చిదిద్దుతారు. నిజానికి మనం చూస్తే అయోధ్యలో బాలరాముడు ఏ విధంగా దర్శనమిస్తున్నారో ఆ రూపాన్ని అతి చిన్న పెన్సిల్ అంటే సిక్స్ బి పెన్సిల్ పై ఇరవై ఎయిట్ ఎయిట్ మిల్లీమీటర్స్, అదేవిధంగా హైట్ ట్వంటీ మిల్లీమీటర్స్లో కేవలం ఆరు గంటల కాలంలో వెంకటేష్ చెక్కినట్లుగా మనకి తెలియచేశారు. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు అనే విధంగా అందాల బాలరాముడు చెంత బాణం పట్టుకుని చక్కని కిరీటం ధరించి ఆ, వర్ణమయ పుష్పాలు, వర్ణమయ అలంకరణలో మనకి దర్శనమిస్తున్నారు. ఈ పెన్సిల్ పైనే ఈ సూక్ష్మ కళాకారుడు తనదైన శైలిలో చెక్కిన ఈ ఈ వీడియోలో మనం ప్రస్తుతం చూస్తున్నాం. ఏది ఏమైనా ఉమ్మడి విశాఖ జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో వెంకటేష్ అంటే తెలియని వారు ఎవరు ఉండరు. సూక్ష్మ కళాకారుడుగా అనేక కళలను ప్రదర్శిస్తూ ముఖ్యంగా భావితరాల వారికి నాటి కాలంలో గాంధీజీ వంటి మహానుభావులు, ఇలా ఎంతో మంది మహానుభావులు సమాజానికి ఏం చేశారు అన్నది వివరిస్తూ తనదైన శైలిలో అనేక శిల్పి అంటే శిల్పి అంటే ఒక ప్రాణం, ఒక బొమ్మకు ప్రాణం పోయడం ఒక శిల్పికి మాత్రమే సాధ్యమవుతుంది. ఆ విధంగా అనేక శిల్పాలు తనదైన శైలిలో ప్రాణం పోసి నిజంగా మనల్ని చూస్తున్నాయా అంటే అతి చిన్న వస్తువులు, నిజానికి విగ్రహాలు మనల్ని చూస్తున్నాయా అంటే అవి చాలా పొడవు, భారీ వెడల్పు ఉంటాయి. కానీ అతి చిన్న వస్తువులు కూడా మనకి కళ్ళకు కట్టినట్లుగా మనం చూస్తున్నామా అనే విధంగా గెట్టం వెంకటేష్ అనేక శిల్పాలకు రూపం దాల్చారని చెప్పుకోవచ్చు. తాజాగా శ్రీరామనవమి సందర్భంగా ఈ బాలరాముడు రూపాన్ని ఒక పెన్సిల్ పై చెక్కడం ప్రత్యేక ఆకర్షణీయంగా ఉమ్మడి జిల్లాలో కాదు ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఎంత సమయంలో ఇవి ఒక కేవలం ఆరు గంటల కాలంలోనే ఇది చెక్కడం జరిగినట్లుగా గెట్టం వెంకటేష్ తెలియజేశారు. అనంతరం ఒకసారి వెంకటేష్ కూడా మాట్లాడుతున్నారు మీడియాతో, ఏ విధంగా చెక్కారు, ఏంటి విశేషాలు ఒకసారి చూద్దాం.
నమస్కారం, నా పేరు గట్టి వెంకటేష్. నేను ఒక సూక్ష్మ కళాకారిని మరియు Guinness Book of World Record holder. తాజాగా శ్రీరామనవమిని పురస్కరించుకున్న నేను ఈ యొక్క పెన్సిల్ ముళ్ళుపై రాముడి విగ్రహాన్ని చేయడం జరిగింది. దానికి నాకు ఆరు గంటల సమయం పట్టింది. మరియు దాని వెడల్పు ఎనిమిది మిల్లీమీటర్లు, పొడవు ఇరవై మిల్లీమీటర్లు హైట్లో నేను దాన్ని చేయడం జరిగింది. సో ముందుగా అందరికీ నా యొక్క శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thank you.